ఫుల్ జలుబు అయితే చేసింది. సో ఇప్పుడైతే సునీత కూడా లేదు, హైదరాబాద్కి వెళ్ళింది. సో నాకు వండడ వండి పెట్టడానికి ఎవ్వరు లేరు. అంటే రెగ్యులర్గా వీడియోస్ నేనే చేస్తాగా అంటారా? ఎస్, నేనే చేస్తాను అనుకోండి. జలుబు చేసినప్పుడు <clears throat> కొంచెం గొంతు గురుగురా అన్నప్పుడు మంచిగా కారం కారం, ఇవాళ సండే నాన్ వెజ్ కొంచెం తినాలనిపిస్తుంది. అందులో ఇంట్లో చికెన్ ఉంది. ఇప్పుడైతే పులుసు పెట్టుకుందాం అనుకుంటున్నాను పులుసు పెట్టుకుందాం అనుకుంటున్నాను. నాకు ఇష్టమైన పాలకూర టమాటా కూడా నిన్న చేసింది ఉంది. కాకపోతే దగ్గు వస్తుంది కొంచెం, మళ్ళీ టమాటా తింటాం ఎందుకని నన్ను ఆలోచిస్తున్నాను. సో ఇప్పుడైతే టమ్ చికెన్ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. కరెంటు ఏంటో వస్తూ ఉంది పోతూ ఉంది, కరెంట్ అయితే ఉంది. సో ఇప్పుడు మీకు నేను నేను చేసే విధానం చాలా సింపుల్గా చేసుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. ఇంట్లో మనుషులు లేకపోతే అబ్బో భయంకరంగా ఉంటుంది. అంటే మనుషులంటే లైక్ పిల్లలు వాళ్ళంతా ఉంటే బాగుంటుంది. ఇప్పుడే బయట పక్షులకి ధాన్యం వేసొచ్చా, నీళ్లు పెట్టి అక్కడ మీకు కనిపించదేమో బయట చూపిస్తా. మధ్యలో ఫోన్ వచ్చిందండి, అందుకని చెప్పేసి వీడియో నేను తీయలేకపోయాను. ఒకరికి సోషల్ మీడియాలో ఒక డౌట్ ఉంటే ఎవరు సరిగ్గా చెప్పట్లేదంటే నాకు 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 ఫోన్ చేశారు. మన చంద్రముఖి ఉన్నారు కదా ట్రాన్స్జెండర్, తను ఫోన్ చేశారనమాట. తను నాకు అన్నయ్య అన్నయ్య అని బాగా ఫోన్ చేస్తారు. సో తనకే ఒక డౌట్ ఉంటే మాట్లాడుతున్నాను. ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసి నూనె వేసాను, ఉల్లిగడ్డలు వేసాను, అది మగ్గిన తర్వాత పసుపు వేసాను, అది మగ్గాక చికెన్ వేసుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు కూడా ఉంటే వేసుకోవచ్చు. నేను చేసే విధానం ఇది. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ చాలా సింపుల్గా చేసుకుంటా అండి నేను, అన్ని ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా చేసుకుంటా కూర. ఇప్పుడు కారం వేసేస్తాను. ఇది కారం కొత్త కారం వేస్తున్నానండి, ఇది కొంచెం కారంగానే ఉంటుందంట. సాల్ట్ కలుపుకుంటున్నాను. బయట ఉడకబోస్తుంది, మబ్బు పట్టిందండి, ఉడకబోస్తుంది బాగా. ఎంత ఉక్కగా ఉందంటే అంత ఉక్కగా ఉంది. కారం వేసాక కారంలో ముక్కలు మగ్గాలన్న ఆలోచన ఏం లేదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బిందె నీళ్ళు పోసాను. అలాగే ధనియాల పొడి వేస్తాను, ఘాటుకి ఉడుకుతుంది. దాంతోపాటు చెప్పాను కదండి, మెంత్ మెంతాకు, నలిచిన మెంతాకు, అదే కస్తూరి మేతి అంటారు, ఎండిపెట్టి ఎండబెట్టిన మెంతాకు అనమాట. ఇది వేసుకుంటాను, కమ్మడి వాసన వస్తుంది. ఇప్పుడు మరగబెట్టుకుంటాను, మూత పెట్టేసుకో. బోరు కొడుతుందండి, వంట చేసుకున్నా తినాలనిపించట్లేదు ఒక్కనే ఉంటే. ఇప్పుడు వెళ్ళిపోతాను నేను, హైదరాబాద్కి వెళ్ళిపోతాను. ఈ వీడియో చూసినప్పుడు హైదరాబాద్లో ఉంటానేమో, చాలా బోరుగా ఉంది. అవును, అట్లా ఉంది. బయట వర్షమా? కూర అమ్మో మర్చిపోయానమ్మా. టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు ఒకటి, కానీ టమాటా వేయదలుచుకోలేదు, అసలుకే దగ్గు వస్తుంది, టమాటాలు ఎందుకు. ఉడికిందా లేదని చెక్ చేస్తున్నా, ఉడికిపోయింది. కొంచెం ఫుల్గా పెట్టి మసిలిస్తాను. అన్నం కూడా ఇప్పుడే వండేసా. బయట చూపిస్తా వాతావరణం. కోతులు వచ్చాయి కుయ్యి అంటున్నాయి. మబ్బు సౌండ్ గురు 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 అని. హైదరాబాద్కి వెళ్ళిపోతే ఇవన్నీ మిస్ అవుతాను నేను. అంటే రెగ్యులర్గా రాము కదా, వీక్లీ వన్స్ షూటింగ్ కోసం వాటికి వస్తానేమో, బట్ కానీ ఇక్కడంతా వాకింగ్ చేస్తాను కదా నేను, వాకింగ్ చేసేది అంతా కూడా మిస్ అయిపోతా. అలాగా నాలాగా పిల్లల కోసం ఎక్కడెక్కడో ఏదేదో ఊర్లో ఉండి సొంత ఊరిని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, చూస్తా.
బోర్ కొడుతుందండి, చాలా బోర్ కొడుతుంది. ఏం చేయాలి? డ్రాయింగ్ వేస్తా, లేదా పిల్లలకి ఫోన్ చేసి ఆన్లైన్లో డ్రాయింగ్ క్లాస్ నేర్పిస్తా. ఏదో ఒక టైం పాస్ అవుతుంది మనకి. ఎడిటింగ్ అంతా చేసేసుకున్నాను మార్నింగే. ఇప్పుడు ఇది ఒకటే చేయాలి, ఇది ఒకటి ఎడిట్ చేసి పెట్టడమే. ముగ్గురు ఆడబిడ్డల వీడియో నిన్న మొన్న వచ్చింది, టూ డేస్ అయింది డిస్క్, అది కూడా ఎడిటింగ్ చేయాలి. అంతే. ఇక్కడ ఉంటే భలే పక్షుల సౌండ్ మార్నింగ్ అయితే ఎంత బాగా వస్తాయో తెలుసా. అది మా ఇంటి దగ్గర అక్కడ పిట్ట వాలిని చూడండి, చూపిస్తా. అక్కడ ఉందన్నమాట అది. కూర ఒకసారి చూద్దాం. కూర ఒకసారి చూసి ఈ మాత్రం పులుసు ఉండాలండి, బంద్ చేసే దగ్గరికి వచ్చేస్తుంది. ఏదో వంద గ్రాములు యాభై గ్రాములు ఉంటుంది ఆ చికెన్ అంతే. బయట మబ్బు పట్టినా కానీ ఉడకపోతా భయంకరంగా ఉంది. ఇదిగోండి కూర వేసుకుని వచ్చాను, బాగుంది. అంత కారం ఏం లేదు, బాగుంది. Thank you అండి. ఉంగరాల గంటనివ్వనండి, ఇక్కడ వరకే ఇక్కడ వరకే కలపండి. ఇంకా వస్తాయండి, చాలా వస్తాయి అన్నమాట. అక్కడ నీళ్ళు కూడా పెట్టి చూడండి అక్కడ.
చిన్న చిన్న గూళ్ళు పెట్టుకున్నాయండి మా ఇంటి పక్కన. మా ఇక్కడ ఇక్కడ పెట్టుకునే గూడు వెనక ఇంట్లో వెనక వైపు పెట్టుకునే గూళ్ళు పెట్టుకున్నాయి చక్కగా. Thank you అండి. రకరకాల పిట్టలు వస్తాయి, ఒకటే కాదు చాలా వస్తాయి.